రేషన్ మాఫియాకు కాకినాడ పోర్ట్ కేరాఫ్ అయితే ఆ అడ్రస్ మాదే అంటుంది ఆ కుటుంబం. అడిగితే బెదిరించడం లేదా భయపెట్టడం, ఎలాగోలా వారి పని చేసుకోవడం, ఇది కొన్నాళ్ళుగా పోర్టులో జరుగుతున్న తంతు. కానీ పాపం పండే రోజు వస్తుందని అంటారు కదా. ఎట్టకేలకు స్టెల్లా ఎల్ పనామా షిప్ రూపంలో ఆ రోజు రానే వచ్చింది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిని షిప్ ఎక్కకుండా అడ్డుకున్నారంటే ఏ రేంజ్లో మాఫియా కాకినాడ పోర్టులో పాతుకుపోయిందో అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వం వారి ఆట కట్టించడానికి సిట్ ఏర్పాటు చేసింది. మరి ఇప్పుడైనా ఆ మాఫియా కథ కంచికి చేరుతుందా లేదా సీజ్ the షిప్తో స్టోరీ ముగుస్తుందా? ఇప్పుడు చూద్దాం.
కాకినాడ పోర్టుల నుంచి పేదల బియ్యం అక్రమ రవాణా ఎగుమతులకు కర్త కర్మ క్రియ ఎవరంటే టక్కున చెప్పే పేరు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. వైకాపా ప్రభుత్వంలో జగన్ బినామీగా తీవ్ర ఆరోపణలు ఎదుర్కొన్న ద్వారంపూడి కాకినాడ కేంద్రంగా చేసిన అక్రమాలు, అరాచకాలు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు అంతా ఇంతా కాదు. వీటితో పాటు చంద్రబాబు, పవన్, లోకేష్లపై ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ఇలాంటి వ్యక్తి కాకినాడ పోర్టుల్ని రేషన్ బియ్యం అక్రమ ఎగుమతులకు కేరాఫ్గా మార్చేశారు. ఈయన చేసిన అక్రమాలను కాకినాడతో పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నోరెత్తే నాయకుడే లేని పరిస్థితి. తనకు అడ్డు వచ్చిన వారిని నయానో భయానో బెదిరించి తన దారికి తెచ్చుకున్న ద్వారంపూడి బియ్యం అక్రమ రవాణాతో వేల కోట్లు దండుకున్నారన్న ఆరోపణలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి.
గత 5 సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండగా, కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉండగా, ఎమ్మెల్యే ఉండగా, టోటల్గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, కాకినాడ ఒకటే కదా, రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు ఇచ్చే బియ్యం అంతా కూడా పక్కదారి పట్టించకుండా ప్రణాళికల ప్రకారం చేశారండి. ఒక ప్రణాళిక తయారు చేస్తారు వాళ్ళు. ఏ విధంగా తయారు చేస్తారంటే మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా. గతం నుంచి కూడా మనకి రేషన్ డిపోలు ఉండి, రేషన్ డిపోల ద్వారా పేదవాళ్ళకి బియ్యం ఇచ్చేవాళ్ళు మనం, వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకునేవారు. వీళ్ళు ఏం చేశారంటే ఆ బియ్యాన్ని వీళ్ళే వ్యాపారం చేసుకోవడం కోసం ఇంటింటికి బియ్యం ఇస్తామని చెప్పి వాళ్ళే వ్యాన్లు తయారు చేస్తారు. ఆ వ్యాన్లు తయారు చేసి వాళ్ళ మనుషులే పెట్టుకుని, డ్రైవర్ వాళ్ళ మనిషే, అందులో సరుకిచ్చే మనిషి వాళ్ళ మనిషే, డిపోలను పక్కన పెట్టేశారు. వాళ్ళని తయారు చేసి ఆ వ్యాన్ల ద్వారా ఇంటింటికి ఇస్తానని చెప్పి ఇంటింటికి ఇచ్చారండి. వీధుల్లోకి వెళ్ళి సైరన్ వేస్తే ఎవరో కొంతమంది వచ్చేవారు, కొంతమంది రాకపోతే వాళ్ళకి ఇచ్చేవారు కాదు. ఆ బియ్యాన్ని కూడా వాళ్ళే మళ్ళీ రిటర్న్ తీసుకుని ఈ వ్యాపారాన్ని పెద్ద ఎత్తున చేశారు. పెద్ద ఎత్తున చేసినప్పుడు ప్రతి సందర్భాల్లో కూడా ఎక్కడ ఈ రేషన్ బియ్యం పక్కదారి పట్టి వెళ్తున్నాయో మాకు తెలిసినప్పుడు దీని మీద పెద్ద ఎత్తున గొడవ చేశాం.
నేను లోకల్గా కూడా చేశాను. మా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున దీని మీద స్పందించారు, ఇది అరికట్టాలని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరించారు. అయినప్పుడు కూడా ప్రభుత్వం ఏనాడు కూడా దానిపైన స్పందించలేదు. ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వచ్చినప్పుడు కూడా మా కాకినాడ వచ్చినప్పుడు పెద్ద ఎత్తున స్పందించారు, పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. అయినా ప్రభుత్వం ఎక్కడ స్పందించలేదు చూడండి, ఎక్కడ కూడా దీని మీద కనీసం వెరిఫికేషన్ చేయడం కానీ అరికట్టడం కానీ చేయలేపారు వాళ్ళు.
వైకాపా ప్రభుత్వ హయాంలో రేషన్ మిల్లర్ల వ్యవస్థలను ద్వారంపూడి కుటుంబం గుప్పిట పెట్టుకుంది. రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ చైర్మన్గా ద్వారంపూడి తండ్రి భాస్కర్ రెడ్డి, రాష్ట్ర మిల్లర్ల సంఘం, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మిల్లర్ల సంఘం అధ్యక్షుడిగా సోదరుడు వీరభద్రారెడ్డి పదవుల్లో ఉండేవారు. షిప్పింగ్ సంస్థల సంఘం అధ్యక్ష పదవుల్లోనూ వారే ఉండేవారు. ఇంకేముంది, అధికార అండదండలతో కాకినాడలో ప్రత్యేక సామ్రాజ్యం ఏర్పాటు చేసుకున్నారు. పోర్టులో చక్రం తిప్పే కీలక వ్యక్తులు ద్వారంపూడికి సన్నిహితులే కావడంతో ఇక వారు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టు మారింది. అటు స్టెల్లా ఎల్ నౌకలో సరుకు ఎగుమతికి 28 మంది ఎగుమతిదారులు ఒప్పందం కుదుర్చుకున్నట్టు తెలుస్తోంది. ఇందులో Aurobindo Agro Industries, Balaji Rice Industries, Manasa Quality ఎంటర్ప్రైజెస్తో పాటు మరికొన్ని సంస్థలు ఉన్నాయి. వీటిలో ఎవరి సరుకులో పేదల బియ్యం ఆనవాళ్లున్నాయో లెక్క తేల్చాల్సి ఉంది. ఓ ప్రైవేటు కంపెనీలో చిరుద్యోగిగా పనిచేసిన అలీషా ప్రస్తుతం కోట్లకు పడగలెత్తి పోర్టు ఆధారిత వ్యాపారాలు చేస్తున్నారు. ఈయనపై ఆయిల్ అక్రమ రవాణాతో పాటు పలు కేసులు ఉన్నాయి. అలాగే కాకినాడ పోర్టు కేంద్రంగా బియ్యం ఎగుమతుల్లో కీలకమైన వ్యక్తి వినోద్ అగర్వాల్, ద్వారంపూడి సోదరుడు మానస సంస్థ యజమాని వీరభద్రారెడ్డి. వీరందరి అండదండలతో జగన్ ప్రభుత్వంలో రేషన్ మాఫియా విదేశాలకు యథేచ్ఛగా పేదల బియ్యాన్ని ఎగుమతి చేసిందన్న తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. దీంతో పాటు కాకినాడ పోర్టు నుంచి వివిధ దేశాలకు వస్తువులు ఎగుమతి చేసే వర్తకుల్ని కూడా వీరు వదల్లేదు. పశ్చిమ ఆఫ్రికా దేశానికి బియ్యం ఎగుమతి చేయడానికి వచ్చిన నాగపూర్ వ్యాపారి అనూప్ గోయల్ కాకినాడలో బియ్యం ఎగుమతి చేసే క్రమంలో వీరి నుంచి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈయన ఫిర్యాదు మేరకు కొంతమందిపై కేసులు కూడా నమోదు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలవుతున్నా రేషన్ బియ్యం అక్రమ రవాణా ఆగలేదు. కొందరు అధికారులు, ప్రజాప్రతినిధులు రేషన్ మాఫియా సూత్రధారులకు వంగి వంగి సలాం కొడుతున్న వారు ఇంకా ఉన్నారు. వీరిపై కఠిన చర్యలకు రంగం సిద్ధమైంది. అసలు పాత్రధారులు ఎవరు, వీరి వెనుక ఉండి నడిపించిందెవరు అనే విషయాలపై త్వరలోనే ప్రభుత్వం నిగ్గు తేల్చనుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ను సిట్ అధిపతిగా నియమించింది. ఈయనతో పాటు సిఐడి ఎస్పీ బి ఉమామహేశ్వర్, మరో 4 డీఎస్పీలను సిట్ టీంలో చేర్చింది. వీరు త్వరలోనే పూర్తిస్థాయి విచారణ చేపట్టనున్నారు.
రేషన్ బియ్యం ద్వారా దొరికిన అక్రమార్కులకు పోలీసులు ఎలాంటి కేసులు పెడతారో తెలుసు. ముఖ్యంగా 6A కేసులు పెట్టి వదిలేయడం, పట్టుబడిన నిల్వలకు బ్యాంకు గ్యారంటీలు చూపి బియ్యం విడిపించుకోవడం లాంటివన్నీ నేరగాళ్లకు బాగా అలవాటైపోయింది. దీంతో పోలీసులు, ప్రభుత్వం అంటే భయం లేకుండా ఉంది. పైగా వారి ప్రభుత్వమే ఆనాడు అధికారంలో ఉండటంతో సులభంగా కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యం తరలిపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఈ ఏడాది జనవరి నుంచి సెప్టెంబర్ నెలాఖరు వరకు రాష్ట్ర వ్యాప్తంగా 333 6A కేసులు, 291 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. అటు 45,000 క్వింటాళ్ల రేషన్ బియ్యం పట్టుకున్నారు. ఈ బియ్యం విలువ 12.25 కోట్లు కావడం గమనార్హం. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గడిచిన 9 నెలల వ్యవధిలో 35 కోట్ల విలువైన ఆస్తులు జప్తు చేశారు.
అంటే ఈ రేవు మీద ఆధారపడి జీవనం సాగించే ఒక చిన్న బార్జ్ ఓనర్సు, ఒక లారీ ఓనర్సు, మాలాంటి చిన్న చిన్న handling agents, warehouse owners, కార్మికులు, స్టీవ్డోర్ కార్మికులు, షోర్ కార్మికులు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం మీద వాళ్ళ జీవనోపాధిని ఎప్పుడో 100 సంవత్సరాల నుంచి పైగా ఈ పోర్టు చరిత్ర ఉన్నది. సో ఈ కొల్లేటరల్ డ్యామేజ్ జరగకుండా at the same time PDS rice export అవ్వకుండా నివారించే కార్యక్రమం గవర్నమెంట్ చేస్తే మా అందరికీ హర్షణీయం అండి. కొల్లేటరల్ డ్యామేజ్ తగ్గించాలన్నది మా కోరిక. బట్ పీడిఎస్ రైస్ వెళ్ళకూడదన్నది కూడా మేము దాన్ని మనసావాచ సపోర్ట్ చేస్తామండి.
కాకినాడ పోర్టు నుంచి అక్రమ బియ్యం రవాణా జరుగుతోంది, ఇక్కడ నుంచి డ్రగ్స్ వెళ్తున్నాయి వస్తున్నాయి, అనేకమైనటువంటి ఆరోపణలు. అయితే ఒక 2 దశాబ్దాల కాలం నుంచి కూడా ఇక్కడ అక్రమ బియ్యం రవాణా జరుగుతుందనేటువంటి ఒక చెడ్డ పేరు అయినటువంటిది కాకినాడ పోర్టుకి వచ్చింది. కానీ ఏడాదిన్నర కాలం నుంచి ఇది బీభత్సం అయిపోయింది, ప్రపంచవ్యాప్తంగా బీభత్సం అయిపోయింది. అయితే ఇది ఒక అంతర్జాతీయ మాఫియా వ్యవహారంలో జరుగుతున్నటువంటి దురాగతాల వలన ఈ కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి.
చంద్రబాబుతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రేషన్ మాఫియాపై చర్చించారు. రేషన్ బియ్యం పట్టుబడిన స్టెల్లా నౌకను సీజ్ చేయాలని పవన్ ఆదేశించారు. దానిపై కాకినాడ జిల్లా యంత్రాంగానికి ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలిచ్చింది. Kakinada collector Shan Mohan multi disciplinary committee కూడా ఏర్పాటు చేశారు. పౌర సరఫరాలు, పోర్ట్, కస్టమ్స్, రెవెన్యూ, పోలీస్ అధికారులతో నౌకను తనిఖీ చేయించారు. పిఠాపురం తహసీల్దార్ గోపాలకృష్ణ ఆధ్వర్యంలో ఉదయం నుంచి రాత్రి వరకు స్టెల్లా ఎల్ పనామా నౌకలో తనిఖీలు చేపట్టారు. ఇక నుంచి పోర్టుకు వచ్చే ప్రతి లారీని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని కలెక్టర్ ఆదేశించారు. దీంతో మాఫియా అక్రమార్కులు బయటపడుతున్నట్టు సమాచారం. అయితే దీని వెనుక అధికారుల హస్తం కూడా ఉండి ఉంటుందన్న వార్తలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి.
మనకి కంప్లీట్గా ఆల్ చెక్ పోస్ట్ స్ట్రెంథన్ చేయాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ మన honourable deputy CM also has identified that మనం ఇంకా చెక్ పోస్ట్ని స్ట్రెంథన్ చేయడం జరగాలి. సో దానికోసం అని చెప్పి అగైన్ చెక్ పోస్ట్ ఉన్న స్టాఫ్కి ఒక లెవెల్ ఆఫ్ ట్రైనింగ్, తర్వాత ఆల్ 3 షిఫ్ట్స్లో అంటే రైట్ ఫ్రమ్ 24 అవర్స్ షిఫ్ట్స్లో నడిపేటట్లు again we have started and we have ensured that every vehicle is checked. And ఎక్కడైనా పీడిఎస్ రైస్ సంబంధించి అక్కడ ఇన్స్టెంట్ చెక్లో జరిగినవి ఇమ్మీడియట్గా సీజ్ చేయటం, ఆ సీజ్ చేసిన స్టాక్ సంబంధించిన గోడౌన్ దగ్గరికి వెళ్ళటం, గోడౌన్లో ఇంకా స్టాక్ ఉంటే గోడౌన్ స్టాక్ సీజ్ చేయడం, ఈ ప్రాసెస్ మళ్ళీ స్ట్రెంథన్ చేయడం జరిగింది.
జాతీయ ఆహార భద్రతా చట్టం ప్రకారం పేదలకు తప్పనిసరిగా బియ్యం, ఇతర ఆహార ధాన్యాలు ప్రభుత్వాలు పంపిణీ చెయ్యాలి. అయితే ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రభుత్వం సరఫరా చేస్తున్న బియ్యం 100కి 80% మందికి పైగా తినడం లేదన్నది కఠోర వాస్తవం. ఇలా తీసుకున్న కోటా బియ్యం అలా దళారులకు కారు చౌకగా అమ్మేస్తున్నారు. ఇదే అక్రమార్కులకు వరంగా మారింది. ప్రభుత్వాలు దీనిని అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలి. లేదంటే సన్న బియ్యం ఇవ్వడమా, బియ్యం ధర లెక్కకట్టి కార్డుదారుల ఖాతాల్లో డబ్బులు వేయడమా లాంటి ఆలోచన ప్రభుత్వాలు చెయ్యాలి. రేషన్ బియ్యాన్ని నిజమైన లబ్ధిదారులకు అందించే ప్రయత్నం చెయ్యాలి. అలాగే వ్యవస్థీకృత మాఫియా మూలాలు కనుక్కుని ఆట కట్టించాలి. లేదంటే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం విషయాన్ని సీరియస్గా తీసుకున్న క్రమంలో త్వరలోనే ఈ రేషన్ మాఫియా డాన్లు బయటకి రానున్నారు.
అధికారాన్ని అడ్డం పెట్టుకొని కాకినాడ పోర్టుల్లో రేషన్ మాఫియా కొనసాగించిన దందా తీరిది. పేదల బియ్యం విదేశాలకు ఎగుమతి చేసి వేల కోట్ల రూపాయలు అక్రమార్కులు దండుకున్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో రేషన్ మాఫియా ఆగడాలకు ఎలాంటి అడ్డుకట్ట వేస్తుంది, దోషుల్ని ఎలా శిక్షించి కాకినాడ పోర్టుల్లో కార్యకలాపాలు సజావుగా సాగించేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అన్న అంశంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. కాకినాడ యాంకరేజ్ పోర్టు నుంచి కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.